అలంకరించిన మన ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు మన ఆర్మీ రాధాకృష్ణ గారు మీ అందరికీ పరిచయమే వారికి అలాగే ఈవేళ మన స్టాఫ్ మన వర్కర్సు మన అంతర్షుల కలిసిన అందరూ కూడా ఈవేళ నేను మీ అందరికీ చెప్పాను గత ఐదు సంవత్సరాల క్రితమే ఇక్కడే మాట్లాడాను ఇదే విషయం మాట్లాడే ఇలాగే జరుగుతుందని కూడా మీ అందరికీ చెప్పాను మన రాష్ట్ర పరిస్థితి ఇలా అవుతుంది అని కూడా ఆ రోజు చెప్పారు ఎందుకంటే ఆ వ్యక్తి గురించి మాకు పర్సనల్ గా తెలుసు నాకు జూనియర్ గా పబ్లిక్ స్కూల్లో నాకు ఎనిమిది సంవత్సరాలు జూనియర్ ఆ రోజున పబ్లిక్ స్కూల్ అంటే చాలా డిసిప్లిన్గా ముందుకెళ్లే స్కూల్ అది అలాంటి స్కూల్లో టీచర్లు కొట్టినోడు ఫస్ట్ వ్యక్తి ఇతనే అతను మూడు సార్లు టీసీ ఇచ్చారు ఇతనికి మూడు సార్లు తీసి ఇస్తే రాజశేఖర రెడ్డి గారు మూడు సార్లు వెళ్లి బతిమాలి ఆయన మంది క్లాస్ తర్వాత పదవ క్లాస్ కూడా బయట రాయించారు స్కూల్లో రాయలేదు ఇలాంటి వ్యక్తి గురించి మాకు బాగా తెలుసు అప్పుడే చెప్పాను ఐదు సంవత్సరాలు ఇతను బయటకు వస్తే ఏ రకంగా ఉంటాడో తండ్రి అతని ఎలక్షన్ కోసం కృష్ణబాబు గారిని పిలిచి నా ఇల్లు అమ్ముకుంటాను రెండు కోట్లకి ఆ రోజునే అంటే కృష్ణబాబు గారు అందరు చెప్పారు నేను ఈయన ఎలక్షన్కి వస్తాడు రెండు కోట్లకి ఇల్లు అమ్ముతాను అంటున్నాడు మెయిన్ రోడ్డు మీద ఉంది అలాంటి వ్యక్తి ఈవెన ఎన్ని కోట్లకి పడగెత్తాడో చూడండి ఒక ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాల్లో కొన్ని లక్షల కోట్లకి పడగెత్తాడు అంటే ఒక పెద్ద ఇండస్ట్రీల నుంచో ఇంకో ఇంచో తీసుకునేది కాదు ఒక సంవత్సరాలని పాడు చేసి ఆ సంస్థల ద్వారా అతను సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఒక వ్యక్తి నుంచి కాదు సంవత్సరాల నుంచి ఈవేళ సంవత్సరాల్లో మీరు చూడండి డెవలప్మెంట్ అంటే ఒక్క ఇండస్ట్రీ ఉందా అక్కడి నుంచి పై నుంచి కింద దాకా శ్రీకాకుళం నుంచి తీసుకోండి మెడ్రాస్ దాకా చూడండి ఒక్క ఇండస్ట్రీ లేదు వచ్చిన ఇండస్ట్రీలు కూడా ఈవేళ ఇతని పరిస్థితి చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి లైసెన్స్ కూడా వచ్చిన స్థలాలు కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ కూడా ఈవేళ కాదు ఈయన వెళ్ళిపోయాక చూస్తామని అందరూ బయటకు వెళ్లి బయట పెట్టుకుంటాం జరిగింది పెట్టిన సంస్థను కూడా ముంచేసేయడం మన కర్నూలు మన రాయలసీమలో చిత్తూరు తొమ్మిది వందల మందో వెయ్యి మందో ఉద్యోగస్తుల్ ఖాళీ ఆ సంస్థ కూడా ఈవేళ హైదరాబాద్ లోకి వెళ్ళి అక్కడ పెట్టుకున్నారు మీ అందరికీ తెలుసు కదా అది పేపర్ లో కూడా వస్తుంది ఇంతమంది అమర్ రాజా బ్యాక్లైన్ వాళ్ళు అంతమంది సంస్థ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈవేళ మన రాష్ట్రంలో లేక పోయారు అసలే మన పిల్లలకి మన పిల్లల భవిష్యత్తు ఏం చేయాలన్నది ప్రతి ఒక్కరికి ఆలోచనలో పడిపోయాం తల్లిదండ్రులు కూడా ఆలోచనలో పడిపోయారు బాగా చదివించుకుంటున్నాం ఈ చూడండి మన ప్రతి ఇది అక్కర్లేదు మనకి మన ఆంధ్ర షుగర్స్ లోనే నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వారు వారి పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి నేననేది ఒక లో ఏ జిఎం లెవెల్ కాదు ట్విట్టర్ లెవెల్ నుంచి ట్విట్టర్ లెవెల్లో ఆడపిల్లలు ఇంకా ఒక మెట్ ఎక్కరు వాళ్ళు ఇంకా ఒక మెట్ ఎక్కారు అలాగే జిఎం లెవెల్ ఆడ మెట్టు ఇంకా పైకి వెళ్లేరు బయట స్థానాల్లో ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు వాళ్ళందరినీ చూడండి ఈ నలభై సంవత్సరాల్లో మన సంస్థ నుంచి బయటకు వెళ్ళిన పిల్లలు చూడండి ఎలాగ డెవలప్ అయ్యారు అలాగా ఇండస్ట్రీ ఉంటే ఎంతమంది బయటికి వెళ్తారు ఎంతమంది బాగుపడతారు అలాంటిది ఈవేళ ఒక్క ఇండస్ట్రీ లేకుండా ఉన్న ఇండస్ట్రీని కూడా మూసుకుంటా వచ్చేసారు మీ అందరికీ తెలుసు వాళ్ళు చేసే పరిస్థితి వేళ ఎలా ఉందంటే వైఎస్ఆర్సీపీ సిపి ఎమ్మెల్యే ఇచ్చిన ఎమ్మెల్యేలు డేటా తీసుకోండి వాళ్ళ పర్సనల్ డేటా ఓపెన్ చేయండి ప్రతి ఒక్కడు మర్డర్ కేసు రేప్ కేసు లేకపోతే భూముల ఆక్యుపేషన్ అలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకి ఈవేళ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కష్ట ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఇంక్లూడింగ్ రాజశేఖర్ రెడ్డి గారు వీరందరూ స్టేట్ కోసం పునాదులు వేసుకుంటే వెళ్లేరు ఈ స్టేట్ కోసం ప్రజల కోసం వేసిన పునాదులన్నీ పీక్కుంటా వచ్చాడు ఈ ఐదు సంవత్సరాలు చేసిన పని అంతే అదే తర్వాత ఏ సంస్థ తీసుకోండి నేను రెవెన్యూ సంస్థ అయితే ఆ సంస్థ తెలియదు ఏం చేయాలో ఎంఆర్ఓకి ఏం చేయాలో ఈ వేళ పరిస్థితి వచ్చింది మన ల్యాండ్ డాక్యుమెంట్స్ టీవీ ఆన్ చేస్తుంటే అదే చెప్తున్నారు ఇరవై నాలుగు గంటలు అదే కావాలంటే టీవీ ఆన్ చేసి చూడండి ఎవరికి ఎవరి చిన్న వ్యక్తి కూడా ఆశ్రమం కూడా అతని ప్రాపర్టీ మీద అతనికి హక్కు లేకుండా చేస్తున్నారు అంత మొత్తం గవర్నమెంట్ బోర్డు పైగా దాని ఇన్ఛార్జ్ ఎవరు అంటే పొలిటికల్ గా నామినేట్ చేసే వ్యక్తే ఇన్ఛార్జ్ అంట అంటే నేను ఏ పాల ఎవరి పని చెప్తే ఆడు ఆస్తి నాకు అయిపోతుంది ఎవరిదైతే లిటికేషన్ పెట్టాలో అది ఈజీగా లిపికేషన్లు పెట్టేయచ్చు ఎవరికి సొంత ఆస్తి అన్నది భయంగా భయంగా ఉంటారు వాళ్ళు ఈవేళ వారు కావాల్సింది లోన్లు వాళ్ళ పిల్లలు చదువుకుంటానికి లోన్లు కావాలి ఆస్తుల మీద తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ మీద తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ మీద కొత్త అపార్ట్మెంట్లు ఇవ్వాలంటే బ్యాంక్ కెళ్ళి లోన్ తెచ్చుకుంటారు తెచ్చుకుంటే కానీ కొత్త అపార్ట్మెంట్ తీసుకోలేము కానీ అలాంటి సమయం అలాంటి పద్ధతి మారిపోయింది ఈ వేళ బ్యాంక్ వెళ్ళాలంటే మన మీద ఆస్తి లేదు అది రిజిస్ట్రేషన్ లోనే గవర్నమెంట్ మీద వెళ్తుంది అక్కడి నుంచి ఆళ్ళ క్లియరెన్స్ ఇస్తే కానీ మన ఆస్తి మీద మనం లోన్ తెచ్చుకోలేం బ్యాంక్ వెళ్తే మాత్రం ఇది మీ డాక్యుమెంటేషన్ పని చేయాలంటున్నారు స్టార్ట్ అయిపోయింది అలాంటి పరిస్థితుల్లో మన పిల్లల్ని ఎలా చదివించుకుంటాం మన అపార్ట్మెంట్ లో లేకపోతే చిన్న చిన్న హాస్పిటల్ కొనుక్కోవాలంటే ఎలా కొనుక్కుంటాం అమ్మవాడు ఎలాగమ్ముతాడు కొనేవాడు మీరు మీరందరూ బాగా ఆలోచించుకోండి ఒక చిన్నకి పెద్దవాడికి సమస్య కాదు ప్రతి ఒక్కరికి ఇది సమస్య అంచేత మీరు అందరు బాగా ఆలోచించుకుని ఈవేళ నేను కొవ్వూర్లో ఇక్కడ తిరుగుతున్నది కానీ కొవ్వూరులో తిరుగుతున్నా అక్కడ కూడా చాలా బాగా జరుగుతుంది ఈవేళ అక్కడ ప్రజలు కూడా చాలా ప్రతి పెద్ద గ్రూప్ లో అక్కడ ఇలా గ్రూప్ మీటింగ్ వేసుకుంటా నేను మాట్లాడుకుంటే వెళ్తున్నా కారణం ఏంటంటే సమస్య చాలా సీరియస్ ప్రతి ఒక్కరికి సమస్య అయింది ఈవేళ మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించదు మన గురించి అయితే ఇంకా పదిహేడు శాతం అయిపోతుంది కానీ మనం పిల్లల భవిష్యత్తు ఈ వేళ ఉద్యోగాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు రావాలి ఈ ఐదేళ్ళలో గవర్నమెంట్ క్యాలెండర్ ఓపెన్ చేస్తే ఇరవై లక్షలు ఉద్యోగాలు రావాలి సంవత్సరానికి రెండు లక్షలు రావాలి అలాంటి రెండు లక్షలు ఈవేల ఐదు సంవత్సరాలు అంటే పది లక్షలు పది లక్షలు ఉద్యోగాలు సున్నా గవర్నమెంట్ ద్వారా వచ్చే ఉద్యోగాలు సున్నా ఇంకా ప్రైవేట్ ద్వారా వచ్చేవి అసలు